Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఈ వీడియో ఎస్పెషల్గా నేను లేడీస్ కోసమే తీయడం అనేది జరిగింది. ఎందుకనంటే కొంతమంది లేడీస్ నాకు ఫోన్ చేసి ఒక రెండు సమస్యల గురించి నేను చెప్తాను. వాళ్ళు ఆ ఫోన్ చేసి నన్ను ఏమి అడిగారు, నేను దాని పరిష్కారం ఎలా ఇచ్చాను, వాళ్ళ సమస్యలు ఏంటి అనేది దాని గురించి నేను చెప్తాను. అయితే ఈ వీడియో ముఖ్యంగా తీయడానికి గల ఉద్దేశం ఏంటంటే లేడీస్ ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారా, సో వీళ్ళకు కూడా ఎలా అర్థమయ్యే విధంగా మనం కౌన్సిలింగ్ ఇవ్వాలన్న దాని గురించే నేను ఈ వీడియో తీయడం జరిగింది. అయితే ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి ఏంటంటే, సార్ మా హస్బెండ్ యొక్క లైంగిక సామర్థ్యం తక్కువగా ఉన్నది, దానివల్ల నేను పూర్తి స్థాయిలో సంతృప్తి చెందలేకపోతున్నాను, నాకు ఆల్టర్నేట్ మార్గం ఏమైనా ఉందా? మీన్స్ ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో వెళ్ళాలనే ఉద్దేశం లేదు, భర్తతోటి కలవాలనే ఉద్దేశం మాత్రమే ఉన్నది. బట్ తను ఏమంటుందంటే భర్త సామర్థ్యం సరిపోవడం లేదు, కానీ నాకు అది సరిపోవడం లేదు, అతని ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోమంటే అతను సహకరించడం లేదు, నేనేం చేయాలి? సో ఇది చాలా చాలా క్లిష్టమైన సమస్య. ఈ సమస్య చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్నారు. సో వాస్తవానికి మగవాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోమంటే తీసుకోరు, వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళ యొక్క అంటే స్ట్రెంగ్త్ కి వాళ్ళు రోజుకు ఒకసారి రెండు రోజులు ఒకసారి అలా చేసిన కొంతమంది ఆడవాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళ యొక్క కోరికలు అనేది కొంచెం పీక్ లో ఉంటాయి. అంటే కొంతమందికి హెవీగా ఉంటాయి because of hormones. దాన్ని వాళ్ళని తక్కువ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే కొంతమందికి మగవాళ్ళకి ఎలా అయితే రతి పట్ల కోరికలు ఎక్కువగా ఉంటాయో ఆడవాళ్ళలో కూడా అలా ఉన్న వాళ్ళు ఉంటారు. బట్ వాళ్ళకి సూటబుల్ అయ్యే హస్బెండ్ దొరకకపోవడం వల్ల సో ఎవరైనా సరే టెస్ట్ చేసైతే హస్బెండ్ చేసుకోరు. కాబట్టి ఈ సమస్య ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉంటారో మీరు కలిసేటప్పుడు ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే హస్బెండ్ తో పార్టిసిపేట్ చేయడానికి సిద్ధమవుతారో వాళ్ళు భర్తను నొప్పించకుండా ముఖ్యంగా భర్తతో సామర్థ్యానికి సూటబుల్ అయ్యేటువంటి సామర్థ్యాన్ని మీరు అందించాల్సి ఉంటుంది. చాలా మంది స్త్రీలు ఏం చేస్తారంటే భర్త రతిలో పాల్గొనేటప్పుడు చాలా సైలెంట్ గా ఉండడము, లేదంటే వాళ్ళు ఏదో చేసుకొని పోతుంటేనే వీళ్ళు ఎంజాయ్ చేయడం అనేది కాకుండా వీళ్ళు కూడా కొంత సహకరించినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకు కూడా కోరికలు పీకులోకి వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపటికి వాళ్ళు కూడా సంతృప్తి చెందడం అనేది జరుగుతుంది. అయితే అది ఒకేసారి జరగకపోయినా కొద్ది రోజులకి ఇది ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. మీరు తర్వాత ఏంటంటే భర్త యొక్క సామర్థ్యాన్ని తక్కువగా మీరు ఊహించుకుంటూ మీకు ఎక్కువ పొందాలి అనే ఆవేశం, అంటే ఈ ఆలోచన వల్ల కూడా మీరు సరిగా తృప్తి చెందలేకపోతూ ఉంటారు. సో ఎప్పుడైనా సరే అందరికీ ఒకే రకంగా ఉండాలి అనేది ఏమీ లేదు. మీరు కూడా వారి యొక్క సామర్థ్యాన్ని అర్థం చేసుకొని దానికి సూటబుల్ గా మీరు సహకరించినట్లయితే ఈ సమస్య నుంచి మీరు అంటే ఇంతకు మించి మనం చెప్పలేము కూడా. ఏమనంటావు, బయట మీరు ట్రై చేసుకోవచ్చు, లేదంటే సొంతగా hasthaprayogam, ఇలాంటి చాలా ఆల్టర్నేటివ్ ఉన్నాయి. బట్ ఒక డాక్టర్ గాని అలాంటివి సజెస్ట్ చేయడం లేదు. బట్ నేనేం చెప్తున్నా అంటే మీ భర్త సామర్థ్యానికి సరిపడే విధంగా మీరు ప్రోత్సహించండి. అంటే మీకు ఎంతగా అవసరమో మీకు తెలుసు, మీ భర్త కొంతే ఉన్నది, అయితే మీరు ఎక్కువగా ప్రోత్సహించండి. దానివల్ల ఏమవుతుందంటే మీరు వాళ్ళు ఇద్దరు కూడా ఒకేసారి సాటిస్ఫైడ్ కావడం అనేది జరుగుతుంటుంది. సో కొంతవరకు ఇది వెంటనే జరగకపోయినా కొద్ది కాలానికి ఇద్దరు కూడా అడ్జస్టబుల్ గా మీరు చేసుకోగలుగుతారు. ఎందుకంటే నేను చెప్పే కదా, ఆలోచన విధానం అనేది చాలా ఇంపార్టెంట్. మీ భర్త ఆలోచన తక్కువగా ఉండి మీ ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. సో ఆ అపార్థం వల్ల మీరు అవ్వాలి అని అనుకున్నా కూడా అవ్వలేని పరిస్థితుల్లో ఉంటారు. సో ఇంతకు మించి దీన్ని ఎక్కువగా ప్రొలాంగ్ చేసి చెప్పడం అనేది వీలు కాదు. దీనికి ఒకవేళ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి మగవాళ్ళు ఇష్టపడితే ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కూడా చేసుకోవచ్చు. ఇక రెండో సమస్య, ఒక లేడీ ఇట్లానే ఫోన్ చేసింది. ఫోన్ చేసి, సార్ నా ఏజ్ ఏమో 20 years, మా హస్బెండ్ ఏజ్ 35, అంటే అంత గ్యాప్లో చేసుకున్నాము, బట్ అతని సామర్థ్యం సరిపడం లేదు, నాకు కోరికలు పెరుగుతున్నాయి, ఏం చేయాలి? సేమ్ ఇక్కడ కూడా వచ్చింది. చాలా మంది చేసే మిస్టేక్స్ ఇవే. ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్లనో లేదంటే మేనరికాల వల్లనో చుట్టాల వల్లనో ఎక్కువ గ్యాప్ ఉన్న వాళ్ళను చేసుకోవడం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, 30-35 ఏజ్ ఉన్న వాళ్ళు 18, 19, 20 అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయికి 21 to 25 years లో కోరికలు విపరీతంగా పెరుగుతాయి ఆ లేడీస్ కి. సో ఆ టైంలో వాళ్ళందరికీ పెళ్లి చేస్తారు. అందుకనే క్యాజువల్ గా వీళ్ళకు 35 వరకు కోరికలు తగ్గిపోతాయి. ఇక్కడ పెరుగుకుంటూ వచ్చి ఇక్కడ తగ్గుకుంటూ వచ్చేసరికి ఎలా సాటిస్ఫైడ్ అవుతారు? కారు. కాబట్టి మీరు పెళ్లి చేసుకొని ఉద్దేశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏజ్ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా చూసుకోండి. 10 years above age ఉంటే కనుక చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ఎందుకంటే మీకు యుక్త వయసులో వచ్చినప్పుడు హార్మోన్స్ అనేవి హెవీగా రిలీజ్ అయినప్పుడు వాటిని సాటిస్ఫైడ్ చేసేటటువంటి స్టామినా భర్తలో తగ్గిపోతూ ఉన్నప్పుడు మీరిద్దరు ఎక్కువ రోజులు సాటిస్ఫైడ్ గా ఉండలేరు. కాబట్టి మ్యారేజ్ చేసుకునే ముందు డిఫరెన్స్ తక్కువగా అట్లీస్ట్ 5 to 6 years అయినా ఏం కాదు. అండ్ ఇంకొకటి, మీరు 20 years లో మ్యారేజ్ చేసుకుని వాళ్ళు 35, 30, 35 ఉన్నారనుకోండి, ఈ కౌంట్ వల్ల అంటే sperm వల్ల ఏమవుతుందంటే కొంతమందిలో పుట్టే పిల్లలు బలహీనంగా పుట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వయసులో కలిసినప్పుడు ఉన్నటువంటి పిల్లలు వయసు పెరుగుతున్న కొద్దీ కౌంట్ కూడా మొటిలిటీ కానివ్వండి, వాటి యొక్క ఆకృతి కానివ్వండి క్రమక్రమంగా వీక్ అయిపోతుంటుంది, వాటి యొక్క స్ట్రెంత్ కూడా వీక్ అయిపోతుంటుంది. దానివల్ల పిల్లలు కూడా కొంతమంది బలహీనంగా పుట్టిన వాళ్ళని కూడా నేను చూశాను. కాబట్టి వయసులో ఉన్న వాళ్ళు just 5 to 6 difference age difference ఉన్న వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదు. మరి 10, 15 ఆ ఏజ్ లో ఉంటే కనుక తప్పకుండా సమస్యలు ఎదుర్కొంటారు. అట్లా చాలా మంది మగవాళ్ళు నా దగ్గరికి వచ్చి నా భార్య కావాలి కావాలి అంటుంది, బట్ నా స్టామినా సరిపోవడం లేదు, తను సాటిస్ఫై చేయలేకపోతున్నాను, తను ఏదైనా తప్పు డెసిషన్ తీసుకుంటుందేమో అని భయంగా ఉంది, దీనికి ఎలా అని చాలా మంది కూడా వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇలాంటి లేడీస్ సమస్యలను కొంత జాగ్రత్తగా పరిగణించుకోవాలి. వాళ్ళకు సాధ్యమైనంత వరకు కూడా సాటిస్ఫై చేసే ప్రయత్నం చేయాలి. ఒకవేళ మీరు అన్ని ఉండి చేయలేకపోతున్నట్లయితే ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్యలతో కనుక లేడీస్ కానివ్వండి లేదా జెంట్స్ కానీ ఏదైనా మీరు సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి నన్ను సంప్రదించండి. మీకు అవసరమైనటువంటి కౌన్సిలింగ్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి సలహాలు, నియమాలు, నిబంధనలు ఏ విధంగా ఉండాలి అన్న దాని గురించి నేను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు రావడం వీలు కాకపోయినా ఫోన్ ద్వారా అయినా సరే మీరు ఆ కౌన్సిలింగ్ అనేది పొందవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీకు ట్రీట్మెంట్ కావాలి అంటే నేరుగా రావచ్చు, రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మీరు కొంతవరకు మెడిసిన్ తెప్పించుకొని మీ స్టామినాని, హార్మోన్స్ లెవెల్స్ ని పెంచుకునే అవకాశాన్ని కూడా NAATU VYDHYAM channel మొదటి నుంచి అందిస్తుంది.
ఈ సమస్య వల్ల చాలా మంది కూడా సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది మంచి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే ఎప్పుడు కూడా లేట్ చేయొద్దు. సమస్యలు ఎప్పుడు వెంటనే క్యూర్ చేసుకునే ప్రయత్నం అనేది మనం చేయాలి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియచేయండి. తప్పకుండా చక్కని సొల్యూషన్ నేను అందిస్తాను. Thank you.